Hello all, welcome back to AP KK collections. ఈరోజు రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ. మీకు ఇంకా ఏమైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసినట్లయితే వివరంగా అడ్రస్ చెప్పగలుగుతారండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో రోడ్డు పైన మనకి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి, రాము హ్యాండ్లూమ్స్ అని చెప్పి. మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదా ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా కూడా మీకు సింగిల్ శారీ కానివ్వండి, బల్క్లో శారీస్ కానివ్వండి, రాము హ్యాండ్లూమ్స్లో మనకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. రీసెల్లింగ్ చేసుకోవాలన్నా
బల్క్లో అయితే శారీస్ దొరుకుతాయి కాబట్టి చక్కగా మీరు రీసెల్లింగ్ ఆప్షన్ కూడా బాగుంటుందండి. ఈ రోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా ఎవర్ గ్రీన్ మోడల్స్ అండి. అన్నీ కూడా మనకి పండగ కోసం ఉపయోగించే చీరలన్నీ కూడా చూపించాను. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మోడల్స్ అన్నీ కూడా కవర్ చేస్తారండి. మంగళగిరి పట్టులో కావాల్సిన లెహంగా సెట్స్ కానివ్వండి, మనకి గట్టి నేత చీరలు కానివ్వండి, బుటీ శారీస్ కానివ్వండి, చెక్స్ శారీస్ కానివ్వండి, థాన్స్లో మెటీరియల్స్ కానివ్వండి, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే సూపర్ సేల్ అయితే నడుస్తుందండి. చాలా బాగా పేరప్ చేస్తున్నారు. చిన్న బోర్డర్ శారీస్ కానివ్వండి, పెద్ద బోర్డర్ శారీస్ కానివ్వండి, అన్నిటికీ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే చాలా బాగా మ్యాచ్ అవుతున్నాయండి. మనం mangalagiri pattu sarees కాకపోయినా మనం వేరేవి ఏమైనా ప్లెయిన్ శారీస్ తీసుకున్నా కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అనేవి చాలా బాగా పేరప్ చేస్తున్నారు. ఆన్లైన్లో కానివ్వండి, ఇన్స్టాలో కానివ్వండి, చాలా అంటే చాలా ఎక్కువగా సేల్ అవుతున్న ఒక ఐటెం వచ్చి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అండి. ఆ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ కూడా మనకి రాము హ్యాండ్లూమ్స్లో బల్క్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయండి. మీరు సింగిల్ శారీ కూడా చక్కగా ఫ్రీ షిప్పింగ్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత నీట్గా అయితే ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట. రాము హ్యాండ్లూమ్స్ నుంచి వితిన్ 2 or 3 working డేస్లోనే మనకి శారీ అనేది రీచ్ అయిపోతుందండి. మీరు
మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో చూసేద్దాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. Welcome back to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. చేనేత వస్త్రాలు గత 4 తరాల నుంచి మనం తయారు చేపించి సొంత మొగ్గాలపై అమ్ముతున్నామండి. మీకు ఎవరికైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో కూడా హ్యాండ్లూమ్ ఐటమ్స్తో మీ అందరి ముందుకు వచ్చేస్తున్నామండి. మీకు వీటిలో ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. హోల్సేల్గా కూడా చేస్తున్నాము. సింగిల్ పీస్ కావాలి అన్నా కూడా కొరియర్ అయితే చేస్తాము. ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మన హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. ఇది మీకు డిజిటల్ వస్తుంది. ఇది 2.5 మీటర్ దుపట్టా డిజిటల్ ప్రింట్ అండి. ఇది 2.5 మీటర్ వైట్స్ అనేది మనం చేపిచ్చి మగ్గాల మీద ప్రింటింగ్ అనేది చేస్తాము. ఇలాగా చూసారు కదా, నెరవ కూడా చాలా పెద్దగా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ కూడా చాలా నీట్గా క్లియర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్లో నుంచే చూపిస్తున్నానండి. ఫెస్టివల్ కోసం మేము రెడీ చేసిన స్టాక్ అనమాట, వాటిలో నుంచే చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా మన దగ్గర 100 పీసెస్ కూడా స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. టాప్ అయితే 2.5 మీటర్ వస్తుంది. ఇది కూడా పన్నా వచ్చేటప్పటికి ఇలా పెద్ద పన్నా ఉంటుందండి. మగ్గం మీద తయారు చేసినవి అనమాట. ఈ రెండు కూడా 2.5 మీటర్ వస్తుంది. మీకు ఓన్లీ టాప్ కావాలన్నా ఓన్లీ దుప్పటా కావాలన్నా కూడా మనం ఇస్తామన్నమాట. అన్ని కలర్స్ మోస్ట్లీ అవైలబుల్గా ఉంటాయి. సెట్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 2700 పడుతుంది. ఒకటి టాప్ కావాలంటే 1200 పడుతుందండి. మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇందులో వచ్చిన కలర్స్ అయితే చూపిస్తాను నేను మీకు. వీటిలో కూడా నేను కొన్ని ఒక 30-40 పీసెస్ మాత్రమే చూపిస్తాను. బట్ స్టాక్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. మీరు షాప్ని విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చు, లేదనుకుంటే మెసేజ్ చేసినా సరే ఉన్న స్టాక్ అంతా పిక్స్ అయితే తీసి పెడతాము. దేనికైనా సరే మీకు ఏది కావాలన్నా మేము సెట్ అయితే చేసిస్తామండి. మీకు ఈ డ్రెస్ మీదకి ఈ టాప్ కావాలి, ఇది వద్దు అనుకున్నా సరే మ్యాచింగ్ అయితే పెట్టిస్తాం మేము ఇలాగా. ఇదిగోండి బ్లాక్ సెట్ చేసామండి. మీకు వైట్ కావాలన్నా ఏ షేడ్ కావాలన్నా సరే అది మీ చాయిస్ అనమాట. మీ పర్సనల్ చాయిస్ని బట్టి మేము టాప్ అనేది సెట్ చేసిస్తాము. అన్ని ఓపెన్ పిక్స్ అయితే మేము మీకు షేర్ చేస్తామండి. ఆల్రెడీ అన్ని పిక్స్ తీసే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మీకు కాంబినేషన్ నచ్చితే కనుక మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇలా పెడుతున్నాను నేను. దుపట్టా ఓపెన్ క్లియర్ పిక్ అయితే మేము మీకు మళ్ళీ పిక్స్లో షేర్ చేస్తాము. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. టాప్ దుపట్టా రెండు కూడా హ్యాండ్లూమ్ ఐటమ్స్. మన దగ్గర డిజిటల్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలామంది అడిగారు. లాస్ట్ వీడియో అంతా చాలా ఫుల్ సక్సెస్ఫుల్గా వెళ్ళింది. మంచి మంచిగా అందరూ ఆర్డర్ చేసుకున్నారు, బుక్ చేసాము. మంచి ఫీడ్బ్యాక్స్, రివ్యూస్ అందరూ ఇచ్చారండి. చాలా thank you so much మీ అందరికీ. అలాగే ఈ వీడియోలో కూడా మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ కాబట్టి మీకు నచ్చిన విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఒకటికి రెండు సార్లు మేము చెక్ చేసి అయితే పంపిస్తాము. చూస్తున్నారు కదా, బ్లాక్స్, పింక్స్, రెడ్స్, మరూన్స్, మీకు ఏది కావాలనుకుంటే అది ఓపెన్ పిక్ పెడతాం కాబట్టి క్లియర్గా చూసుకొని దుపట్టా ఓపెన్ చేసి తీసుకోవచ్చు. మోస్ట్లీ ఉన్న వాటికి అన్నీ నేను క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నానండి. కానీ అన్నీ ఓపెన్ చేయలేము, ఎందుకంటే స్టాక్ 100 పీసెస్ ప్లస్సే ఉంటుంది. బొటీక్ వాళ్ళు ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా సరే హ్యాండ్ ఆన్ స్టాక్ ఉంటుందండి మన దగ్గర. మీకు 50 పీసెస్ కావాలి అన్నా కూడా సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోతాయి. వేరే దగ్గర తెచ్చిస్తారా అట్లా అడుగుతున్నారండి కొంతమంది. అలా తేవడం అనేది ఉండదండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం చేపిచ్చి ఇస్తాం తప్ప వేరే దగ్గర తెచ్చి ఇవ్వడం అనేది ఉండదు.
100% ఉండదండి, అంత ఓన్ మ్యానుఫ్యాక్చరింగే. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. మేము పెద్ద బార్డర్స్ కూడా 2700 చాలా రీజనబుల్ ప్రైస్కి పెడుతున్నామండి. ఎందుకంటే అందరూ ప్రైస్ రైజ్ చేశారు, కానీ మేము మాత్రం ఇదే ప్రైస్కి అందించాలి ఫెస్టివల్ సీజన్కి అని చెప్పి 2700 మాత్రమే పెట్టాము. ఇలా మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఓపెన్ పిక్స్ ఇంకా పెడతామండి, ఇప్పుడైతే చూపించడానికి అవ్వట్లేదు, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. మా వాట్సాప్ కాంటాక్ట్ చేయొచ్చండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఇవన్నీ కూడా ఓపెన్ పిక్స్ ఉంటాయి. మీకు డిస్క్రిప్షన్లో మా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. ప్రతిరోజు అప్డేట్స్ కోసం కూడా మా గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మీకు మంగళగిరి శారీ అండి. ఇది మన మంగళగిరి శారీ, ఇది చెన్నూరు సిల్క్ కాదండి. ఈ శారీ కలంకారీ ప్రింట్స్ వేయించిన మంగళగిరి శారీ అండి ఇది. ఆ శారీ కంటే కూడా ఇవి ఇంకా చాలా సాఫ్ట్గా వస్తాయి. న్యూ డిజైన్ అండి ఇది. మార్కెట్లోకి ప్రజెంట్ అయితే ఇది ఫ్రెష్ అండ్ న్యూ డిజైన్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్. mangalagiri pattu మీద వేయించిన ప్రింట్స్, that prints కూడా కలంకారీస్ వేయించాము. చాలా మంచి మూవ్ ఉన్నాయండి. మీకు బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అనేవి ఉన్నాయి, వాటి మీద చేయించాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. మేము ఫొటోస్ అయితే తీసి పెట్టాము. శారీస్ పైన వరకు చూపిస్తాను. మీకు డిజైన్ నచ్చితే కనుక ఫోటో మాకు షేర్ చేయండి. ఓపెన్ పిక్ అయితే మేము మీకు షేర్ చేస్తాము. శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 2000 నుంచి 2500 వరకు ఉన్నాయండి. ఇదిగోండి ఇట్లా అన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ ఉన్నాయన్నమాట. నేను ఏది చూపిస్తున్నా సరే ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి ప్రతి దానికి. పెట్టుకో. ఇదిగోండి ఓపెన్ పిక్స్ నేను ఓపెన్ చేసి నీట్గా చూపిస్తాను. ఫిష్ డిజైన్ వచ్చిందండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి ఫిష్ డిజైన్ ఉంది దీంట్లో. పళ్ళు పాటు ఈ విధంగా ఉంది. శారీ ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇలా ఫిష్ డిజైన్ అనేది ఉంది. మొత్తం కలంకారీ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా మంచి క్లిక్ అయిన డిజైన్ అనమాట. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇంతకుముందు మనం కలంకారీ ప్రింట్స్ మీద వేయించిన ప్రింట్స్ అండి, కాకపోతే డిజైన్స్ ఫ్యాబ్రిక్ మార్చాము, మెటీరియల్ మారింది మొత్తం కూడా. చాలా స్మూత్గా ఉంటుందండి ఇది. ఇదిగోండి చూడండి, శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మన సంక్రాంతి ఫెస్టివల్కి కట్టుకునే శారీ లాగా ఉంటుంది సేమ్. సంక్రాంతి వైబ్స్ అన్నీ ఈ శారీలోనే ఉన్నాయి చూసారు కదా. బ్లౌజ్ అండ్ పళ్ళు డిఫరెంట్గా ఇలా వస్తుంది. మీకు పళ్ళు పాటు ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ కలర్లో, దాంట్లోనే డార్క్ షేడ్లో ఇచ్చారండి. శారీ లైట్ ఉన్నప్పుడు బేస్ కలర్ డార్క్ షేడ్స్ ఇచ్చారు. ఇదిగోండి శారీ, ఈ డిజైన్ ఒకటి, ఇదొక డిజైన్, ఇదొకటి ఇలా వస్తాయి. ఇది ఒక డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా. మొత్తం కూడా చాలా విలేజ్ ప్రింటింగ్స్ లాగా వచ్చాయి. ఈ శారీ వచ్చేటప్పటికి ఫ్లోరల్ అండి. మనకి కంచి బోర్డర్స్ ఇచ్చేసాం వాటిల్లో. శారీ ఓపెన్ చేసి చూస్తే పళ్ళు, బ్లౌజ్, శారీ అండి. 2500 రూపీస్ పడతాయి ఈ శారీస్. బార్డర్ని బట్టి ప్రైజింగ్ ఉంటుందండి. శారీస్ ఇవే కాదు, ఏవైనా సరే. మీరు రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేస్తే ఫెస్టివల్కి మీ ఊరు అటు ఇటు తిరిగేటప్పుడు మంగళగిరి రీచ్ అయితే కనుక మంగళగిరి రాము హ్యాండ్లూమ్స్కి మీరు తప్పకుండా విజిట్ చేసి షాపింగ్ చేయండి. మెటీరియల్స్ అన్నీ చాలా బాగుంటాయండి. కొత్త కొత్తగా ఇవన్నీ న్యూ డిజైన్స్ మీ అందరికీ ఫెస్టివల్ కోసం చేపించి ఉంచాము. చూసారు కదా, ఒక్క శారీ మీద ప్రింట్ ఒక్కొక్కలాగా వచ్చింది, ఎంత బాగున్నాయో. ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి. న్యూ డిజైన్స్ మీరు వేసుకోవాలి అనుకుంటే కనుక రాము హ్యాండ్లూమ్స్లో షాపింగ్ అయితే మీరు చేయొచ్చు. లైట్స్ కావాలనుకున్నా, డార్క్లు కావాలనుకున్నా అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఎలిఫెంట్ డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగుందో ఎలిఫెంట్ డిజైన్. శారీ డ్రేప్ చేసిన తర్వాత మంచి లుక్ ఉంటుందండి. పళ్ళు పాటు ఇలా వచ్చింది, బ్లౌజ్ మనకి ఇలా వచ్చేసింది. కలంకారీ శారీస్ మంచి ట్రెండింగ్ శారీస్ అండి. మంచి ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ. మెటీరియల్ చాలా బాగుందండి. ఈ మెటీరియల్ చాలా బాగుంటుంది, మీకు రిచ్ లుక్ ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది అన్నమాట. మెటీరియల్ వైజ్ కూడా వాషెస్కి కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా వాష్ చేసే ప్రింటింగ్ బిఫోర్ వాష్ అవుతాయి, ప్రింటింగ్ ఆఫ్టర్ కూడా వాష్ అయ్యే శారీస్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి షిబోరి శారీ అండి. ఇది mangalagiri pattu శారీ మీద shibori tie and dye process అనమాట. ఇదంతా హ్యాండ్ మేడ్ ప్రాసెస్ అండి. టై అండ్ డై ప్రాసెస్లో కట్టేసి ముళ్ళు కట్టి కలరింగ్లో ముంచుతారనమాట. ఇలా షిబోరి డై అనేది చేస్తారు. ఈ శారీ కూడా వాష్ అయ్యే వస్తుంది కాబట్టి మీకు తర్వాత ఫర్దర్గా వాష్ చేసినా సరే కలర్ రిటైన్ అవడం లాంటి కలర్ అనేది పోదు. కలర్స్ కలర్స్గా వస్తుందండి. ఇలాగా మీకు బార్డర్ కలర్ అలా వచ్చింది, రుద్రాక్ష బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా ఇలా ప్లెయిన్ ఇస్తారండి, ఎందుకంటే ఇదంతా కూడా కలర్ఫుల్గా ఉంది కాబట్టి బ్లౌజ్ అండ్ పళ్ళు ప్లెయిన్ వస్తాయి. అది కూడా బార్డర్ కలర్ ఏదైతే ఉందో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ అదే వస్తుంది. మీకు ఓపెన్ చేస్తే శారీ మనకి ఇలా ఈ విధంగా ఉంటుంది. స్టార్టెడ్ నుంచి ఇలా శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి సేమ్. ఓపెన్ పిక్స్ కావాలి అంటే షేర్ చేస్తాము. ఇప్పుడు ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2800 రూపీస్ పడుతుంది. బార్డర్ని బట్టి ప్రైజింగ్ అనేది ఉంటుందండి.
చిన్న బార్డర్స్లో కూడా నేను చూపిస్తాను. అసలు బార్డర్లెస్ అయితే 2000 రూపీస్ పడుతుంది ప్రైజింగ్. 2000 నుంచి 2800 వరకు చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. మనకి ఇప్పుడు బార్డర్స్ చూస్తున్నారు కదా, ఇలా వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి. అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. ఫెస్టివల్ కోసం చేసిన ఐటమ్సే అండి చూపిస్తున్నాము. అన్నీ ఫ్రెష్ స్టాక్లో నుంచే. చూడంగానే చాలా నీట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. మంచి వర్కర్స్ చేత చేపించినవి అన్నమాట ఇవన్నీ. మంచి కలర్ఫుల్ శారీస్, కలర్ఫుల్ ఫెస్టివల్ కోసం మీ అందరి కోసం రెడీగా ఉన్నాయి. మీరు అందరూ రాము హ్యాండ్లూమ్స్కి విజిట్ చేసి షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాము. మీకు నచ్చే విధంగా మార్కెట్ ప్రకారం ప్రస్తుతానికి మేమైతే అందరు ఈక్వల్గానే చేపిస్తున్నామండి, మీ అందరికీ నచ్చే విధంగా. చూడండి మోడల్స్ ఇలా ఉంటాయి. ప్లెయిన్, ఇది వచ్చి బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి ప్లెయిన్, బార్డర్లో మాత్రమే షిబోరి చేపించాము. ఇది వచ్చేటప్పటికి బాంద్రి. మీకు ఇది ప్రైసింగ్ వచ్చేటప్పటికి 2000 రూపీస్ పడుతుంది. ఇది కూడా మంగళగిరి పట్టు శారీ మీదే అండి. నేను ఏది చూపించినా మంగళగిరి పట్టు శారీ మీద చేసినవి మాత్రమే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి. ఇవి కూడా ఓపెన్ పిక్స్ షేర్ చేయండి అంటే మేమైతే షేర్ చేసేస్తాము. 2000 రూపీస్ పడతాయి వీటిల్లో. కలర్స్ ఇలా వస్తాయి. ఇవి కూడా చాలా బాగా నడుస్తున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. క్యాజువల్గా కూడా ఏదైనా అకేషన్ ఉన్నా వేసేసుకోవచ్చు. ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. మనకి వేసుకున్నా సరే కదలకుండా నీట్గా చక్కగా ఉంటాయి. ఇలా బార్డర్స్ వచ్చి ఉన్నాయండి. చిన్న బార్డర్స్ కావాలి అనుకున్న ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. బాందిని వస్తాయి వీటి మీద. 2500 అయితే పడతాయి. ఇప్పుడు నేను చూపించినవి 2000 నుంచి 2800 వరకు ఉన్నాయి. ఇది వచ్చి కంప్లీట్ షిబోరి సన్న డిజైన్స్ మీద ఉన్నాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయండి షిబోరిలో. అన్నీ చూపించలేము కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ప్రింట్స్ అనేవి చాలా ఉన్నాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు ఉన్న ప్రింట్స్ అన్నీ చూపిస్తాము. ఏవి అయితే మీకు నచ్చుతాయో అవన్నీ తీసుకోవచ్చు. అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి పిక్ అవైలబుల్గా ఉంటుందండి. మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేసినట్టయితే అన్నీ కూడా సెండ్ చేస్తాం మీకు. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మన మంగళగిరి పట్టు శారీలోనే బార్డర్ రాకుండా గ్యాప్ బార్డర్ వస్తుందండి. మన గ్యాప్ బార్డర్లో ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ వస్తాయి. దట్టు ఇక్కడంతా కూడా ఇక్కత్ వీవింగ్ ఉంటుంది.
3 కలర్స్ వచ్చాయి చూడండి. షేడింగ్ వస్తుంది ఇక్కత్ ఇలాగా. శారీ ఓవరాల్ బాడీ మొత్తం ఇలా చెక్స్ ఉంటాయి. పళ్ళు పాటు ఇలా లైన్స్ వస్తాయి ఈ విధంగా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్లో వస్తుందండి బ్లౌజ్ అండ్ పళ్ళు ఈ శారీకి. బాడీ కలర్ అయితే ఇలా ఉంటుంది. బడ్జెట్ రేంజ్ శారీస్ లాగా చాలా నీట్గా ఉంటాయండి శారీస్, లైట్ వెయిట్లో. ప్రైసింగ్ అయితే 2400 పడతాయి. ఇక్కత్ ఉంటుంది, చెక్స్ వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తాయి. శారీ ఓపెన్ పిక్స్ అయితే మీకు షేర్ చేస్తాం. ఇన్ కేస్ శారీ డిజైన్ మీకు నచ్చితే కనుక, ఇందులో కలర్స్ కూడా మీకు నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ప్రతి పిక్ మా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది, మీరు మా ఇన్స్టా కూడా ఫాలో అయిపోవచ్చు. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. 30 to 40 ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. చాలా బాగా వచ్చాయి ఇందులో మాత్రం కలర్స్. ప్రీవియస్గా అయితే వీటిలో నేను చాలా కొంచెం స్టాకే చూపించానండి. బట్ నా ఇప్పుడైతే 30-40 దాకా ఉన్నాయి కాంబినేషన్స్ కలర్ చార్ట్. ఇదిగోండి కలర్స్, బ్లూస్లో కావాలన్నా పింక్స్లో, రెడ్స్లో, గ్రీన్స్, అన్ని షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి వీటిలో. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అయితే వచ్చాయి. ఇంకొకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. శారీ బాడీ మొత్తం చెక్సే ఉంటుందండి. ఇక్కడ మాత్రం గ్యాప్ బార్డర్లో ఇక్కత్ వస్తుంది ఈ శారీలో. చాలా బాగుండే విషయం ఇది. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి. దట్టు మీకు పైన వచ్చేటప్పటికి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుందండి. పైన కూడా గ్యాప్ బార్డరే వస్తుంది అండ్ ఇక్కత్ కూడా వస్తుంది వీవింగ్. ఇందులో వచ్చేది కూడా మ్యారేజ్ సీజనే కాబట్టి ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇవంతా ఫ్రెష్ స్టాక్ అండి. ఫెస్టివల్ కోసం వెయిట్ చేస్తున్న స్టాక్. మీ అందరూ కూడా ఫెస్టివల్కి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి ఫెస్టివల్ షాపింగ్ చేసుకొని ఫెస్టివల్ కూడా అందరూ బాగా చేసుకోవాలి. చూసారు కదా, చాలా కలెక్షన్ మీ అందరి కోసం మేము ఇంకా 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 న్యూ కలెక్షన్ ఏముంది అని ఎప్పటికప్పుడు న్యూగా చూపిస్తూనే ఉంటున్నామండి. మీ అందరికీ మా కలెక్షన్ బాగా నచ్చుతుంది. అలాగే షాప్కి విజిట్ చేసి వీడియో చూసి షాప్కి వచ్చామని మీ అందరు చెప్తుంటే మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు వీడియోలో ఏవైతే చూసారో అవన్నీ కూడా చాలా మీ కలెక్షన్ ఇంకా ఇంకా చూపించి మీ అందరితో మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, కలర్స్ కూడా చాలా చాలా ఉన్నాయి వీటిల్లో. జస్ట్ ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. ఇప్పుడే నేను మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు పిక్స్ అయితే మేము షేర్ చేస్తాం మీకు. శారీ కలర్ కాంబినేషన్ కనుక మీకు నచ్చితే మనల్ని కాంటాక్ట్ అయిపోవచ్చు. 2400 రేంజ్లో వస్తాయి. ఇంకా కూడా చాలా శారీస్ ఉన్నాయండి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఇంతవరకు అయితే ఓపెన్ చేసాము. శారీ ఓపెన్ పిక్ ఏదైనా కావాలి అనుకుంటే క్లియర్గా పళ్ళు అండ్ బ్లౌజ్ చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి శారీ ఓపెన్ పిక్ అయితే మేము మీకు సెండ్ చేస్తాము. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి mangalagiri pattu sarees అండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు ఉంటాయి. బార్డర్లో కూడా మనకి పార్టీ వేర్ శారీ హెవీగా ఉంటుందండి. ఇదంతా కూడా మీనా బుట్టీస్ మనకి కింద నుంచి ఇట్లా వీవింగ్ పాగడి కింద నుంచి చేసి కలర్ అనేది తీస్తారు. ఇక్కడ మీకు చిగురంచు కూడా కాంట్రాస్ట్ కలర్ అనేది ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేటప్పటికి థ్రెడ్ వీవింగ్ అండి. ఇది జరీ కాదు, మంచిగా హైలైట్ అవుతుంది థ్రెడ్ వీవింగ్ వల్ల. బూటీస్ కూడా కాంట్రాస్ట్లో సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చేసాయండి. ఇక్కడ చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట శారీలో. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మంచి బుటీస్, చక్కటి జరీ వచ్చేసాయి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో చాలా నీట్గా వచ్చేసిందండి శారీలో బుటీ అయితే. ఇక్కడ మాత్రం థ్రెడ్డింగ్ ఉంది, అలాగే మీనా బుట్టి హైలైట్ అండి ఈ శారీకి. రిచ్ పళ్ళు ఉంటుంది, వీవింగ్ మొత్తం కూడా. ఈ శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. అందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. 4500 రేంజ్లో ఉంటాయండి శారీస్. ఇప్పుడు చూపించేయన్నీ ఇట్లా వస్తాయి చూడండి, చాలా బాగుంటాయి శారీస్. ఫెస్టివల్ సీజన్కి కానీ మనకి పెళ్ళిళ్ళకి కట్టుకోవడానికి కానీ ఈ చీరలన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి శారీస్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇదిగోండి చాలా నిండుగా ఉంటాయండి శారీస్ అన్నీ, మంచి బుట్టీస్తో హైలైట్ అవుతూ ఉంటాయి. మనకి బుట్టీస్ కూడా రెండు కలర్స్ వచ్చేటప్పటికి చాలా నిండుదనం వచ్చింది చూడండి. శారీ మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మంచిగా ఉన్నాయి బుట్టీస్ కూడా. ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఈ డిజైన్లో కలర్స్ అయితే ఇంకా ఉన్నాయండి. మీకు వీటిలో ఏది నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇదిగోండి ఈ శారీ వచ్చేటప్పటికి ఇలా చెక్స్ వస్తాయి. బార్డర్లో చెక్స్ అండి, డబల్ కంచి బార్డర్, బుట్టీస్ వస్తాయి. శారీ ఓవరాల్ కూడా బుట్టీస్ ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. దట్టు పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది దీంట్లో. శారీ కలర్ వచ్చి ఇలా ఉంటుందండి, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీలోనే ఇంకొక ఐటెం కూడా ఉంది. ఇంత హెవీగా బార్డర్ వద్దు అనుకుంటే కనుక ఇక్కడ బార్డర్ అనేది లేకోకుండా వచ్చిందండి. సింగిల్ కంచి బార్డర్ వస్తుంది. సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి, బుటీస్ కానీ రిచ్ పళ్ళు ఉంటుంది ఇలాగా. ఇందులో కలర్స్ ఉన్నాయి, అందులో కలర్స్ అయితే ఉన్నాయండి. వీటిలో కూడా 30-40 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్ అడిగితే వీటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ నేను మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి ఇలా వస్తాయి.
ఇదిగోండి, ఇవి వచ్చేటప్పటికి ఇలా ఉంటాయి. చాలా బాగుంటాయండి పార్టీ వేర్ ఫెస్టివల్స్కి కానీ మంచి శారీస్. రిచ్ పళ్ళు ఉంటాయి కాబట్టి శారీస్ కూడా చాలా నిండుగా ఉంటాయి. బుట్టీస్ వచ్చేస్తాయి, ఎక్కడ వెల్త్గా అనేది అనిపించదు, చాలా నీట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చిగురంచు చక్కగా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేలాగా వేయడం వల్ల శారీకి అందం వచ్చింది. ఇదిగోండి, గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇది. ఓకే, ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీ చూసారు కదా, చెక్స్ వస్తుందండి. శారీ ఓవరాల్గా చెక్స్ వస్తుంది. పెద్ద బార్డర్స్ అండి ఈ శారీస్ అన్నీ కూడా. మీకు చిగురంచు ఇలా ఉంటుంది శారీకి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. శారీ ప్రైజింగ్ అయితే చేంజ్ అవుతాయండి. అన్నీ 4-5 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అందులో కలర్స్ అయితే చూపిస్తాను మీకు. కొంచెం ఇది ఇందులో కలర్ వచ్చింది. ఓకే, కలర్స్ అండి ఇవి. రిచ్ పళ్ళు ఉంటుంది, చెక్స్ వస్తాయి చక్కగా నీట్గా. ఇదిగోండి శారీస్ ఇలా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇట్లా వస్తాయండి. ప్రతి శారీలో కలర్స్ ఉంటాయి. నేను జస్ట్ ఇప్పుడు శారీస్ కలర్స్ చూపిస్తున్నాను. వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయండి. జస్ట్ మనం చూపించడం కోసం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. వీటిల్లో మీకు అర్థమయ్యే విధంగా ఈ టైప్ ఆఫ్ స్టాక్ ఉంటాయి మన దగ్గర అని చెప్పడానికి మీరు షాప్ని విజిట్ చేస్తే అన్నీ చూపిస్తామండి. లేదంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయి. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా ఉంటాయి. ఎవరైనా బొటిక్ వాళ్ళు తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చు. హోల్సేల్గా కూడా ఇస్తున్నామండి. ఇవే ప్రతి శారీస్ మన దగ్గర చాలా ఉంటాయి. సింగిల్గా కావాలన్నా కొరియర్ చేస్తున్నాం. అలాగే బొటిక్ వాళ్ళకి కానీ హోల్సేల్గా సేల్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇస్తున్నామండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ తీసుకొని పార్సిల్స్ అయితే చేస్తున్నాము. వీడియో కాల్ అయితే చూపిస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ శారీస్కి తీసుకోవాలనుకుంటే ప్రతిసారి అన్నీ చెక్ చేసి అయితే పంపిస్తాము. హోల్సేల్గా తీసుకునే వాళ్ళైతే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. ప్రైసెస్ అనేవి చాలా రీజనబుల్గా ఉంటాయండి. ప్రతిసారి మనం దగ్గరుండి తయారు చేయించుకుంటాం కాబట్టి మంచి ప్రైసింగ్ అయితే ఇవ్వగలుగుతాము. మన సొంత మగ్గాల మీద మనం తయారు చేయించుకుంటామండి. మీరు విజిట్ చేసినా సరే మన యూనిట్ కూడా చూడొచ్చు మీరు.